Hello all, welcome back to our channel. మన vijayawadaలో నేషనల్ సిల్క్ ఎక్స్పో అయితే జరుగుతోంది. ఇక్కడైతే ఎంట్రన్స్లో జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఎక్స్పోకి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలోనే మెన్షన్ చేయడం జరిగింది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి రెడీమేడ్ బ్లౌజెస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, sarees కానీ, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెంబర్ ఆఫ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో యూనిక్ మోడల్స్ అనేది ఉన్నాయి. సో ఇది వచ్చేసి జూలై 4th, 5th, 6th, 7th, అంటే 4th to 7th ఈ 4 డేస్ మాత్రమే జరుగుతుందన్నమాట. ఇంతకీ ఎక్కడ అనే కదా మీ డౌట్. ఇది వచ్చేసి మన బెంజ్ సర్కిల్ దగ్గర శ్రీ శేషసాయి కళ్యాణ వేదికలో జరుగుతోంది. లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఒకసారి మీరు విజిట్ చేయనట్టయితే తప్పకుండా విజిట్ చేయండి. టైమింగ్స్ వచ్చేసి morning 11 AM to night 9 PM and 8 PM నుంచే స్టాల్స్ క్లోజ్ చేయడం స్టార్ట్ చేస్తారు, గమనించగలరు. సో మీరు కొంచెం ఎర్లీగా రండి. క్లోజింగ్ టైంలో వస్తే కనుక ఖాళీగా ఉంటుంది. లిమిటెడ్ స్టాల్స్ అయినా పర్వాలేదు, మేము క్లోజింగ్ టైంలో అయితే ప్రశాంతంగా చూసుకోవచ్చు అనుకుంటే రావచ్చు. లేదు అన్ని స్టాల్స్లో కలెక్షన్ బాగా ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే కనుక వీలైనంత ఎర్లీగా రావడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని బెనారస్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ బెనారస్ డ్రెస్ మెటీరియల్స్ కానీ sarees కానీ ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్ 2500 లేదంటే 1500, 4000 అట్లా ఉన్నాయన్నమాట. మోడల్ని బట్టి ప్రైజెస్ అనేది డిఫరెంట్గా ఉన్నాయి. 2500 చెప్పినవి మనం బార్గెన్ చేస్తే 2300, 2200 అట్లా ఇస్తున్నారు. సో చూడండి, డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నారు చూడండి. ఇవి వచ్చేసి 2500, 4000 ఆ రేంజ్లో అయితే ఉంటాయి. మనం ఎంచక్కా హ్యాపీగా బార్గెన్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. And one more important thing, మీరు వీడియోని చూసేటప్పుడు వీడియోని హై పిక్చర్ క్వాలిటీలో సెట్ చేసుకుని చూడండి. సో that మీకు వీడియో అనేది బ్లర్ లేకుండా వస్తుంది. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లేదా మన వీడియోని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మన ఛానల్లో అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఏ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే నెంబర్ ఆఫ్ స్టాల్స్ ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్టు చాలా కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో అయితే వచ్చి ఇక్కడ స్టాల్స్ పెడుతున్నారనమాట.
అండ్ ఇక్కడ ఇవే కాదు, మనకి బెడ్షీట్స్ కానీ, పిల్లో కవర్స్ కానీ, సోఫా కవర్స్ కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కొంచెం తక్కువ ప్రైజెస్కే ఉన్నాయి బయట కంపేర్ చేస్తే. అండ్ కలెక్షన్ కూడా చాలా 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 బాగుంది. క్వాలిటీ కూడా అలాగే మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ కళ్యాణ మండపం అనేది చిన్నదే కానీ స్టాల్స్ మాత్రం చాలా అయితే పెట్టారు. కలెక్షన్ కూడా అంతే బాగుందన్నమాట. పైన వీళ్ళు మెన్షన్ చేశారు వాళ్ళు ఎక్కడి నుంచి అయితే ఏ స్టేట్ నుంచి అయితే వచ్చారు అనేది. సో ఈ పాటికే మీరు విజిట్ చేసేసి ఉంటే మీరు ఏం తీసుకున్నారో, మీకు ఎట్లా అనిపించిందో, లేదంటే ఎక్కడైనా బాగుంటుంది ఈ స్టాల్లో అనిపిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ నేను కొంచెం లేట్గా వెళ్ళటం వల్ల చాలా స్టాల్స్ అయితే క్లోజ్ చేశారు. బట్ బ్రీఫ్గా ఒక 5 మినిట్స్లో మొత్తం అయితే చూపించడం జరిగిందనమాట. సో దీన్ని బట్టే మీకు వెళ్ళాలో వద్దో కూడా అర్థమవుతుంది. Thanks for watching. Please do like, share and subscribe. Bye bye. See you in the next vlog.